చనిపోయిన వ్యక్తికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పోతే ఇంత ప్రజాదరణ ఉందని చెప్పి భరించలేక చనిపోయిన వ్యక్తి మీద కూడా అభాండాలు వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇది న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఉదయం నుంచి ఒకవైపు ఒక ప్రభంజనం లాగా ఎక్కడ చూసినా జనం పోతా ఉండి జగన్ పోతా ఉంటే, జగన్ వెంట జనం పోతా ఉంటే సహించలేక నీ యొక్క ఛానళ్ళు, నీ యొక్క చరిత్రతో కూర్చొని శవరాజకీయాలంటే ఇప్పుడు మీరు చేస్తున్నారు. ఎవరో దాని ముందర ఫస్ట్ ఎప్పుడో ఈ కాన్వాయ్ స్టార్ట్ కాకముందు పోయి ఎక్కడో ఒక యాక్సిడెంట్ అయితే దాన్ని చిత్రీకరించి ఆ యాక్సిడెంట్ జగన్మోహన్ రెడ్డి వల్ల జరిగిందని చెప్పి చెప్పడం హాస్యాస్పదంగా లేదా? అసలు ఎట్ట ప్రయాణం చేస్తున్నారు మీరు? ఎక్కడ చూస్తున్నారు? ఎక్కడికి పోతుంది ఈ దేశంలో? ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రం? ఒకసారి గుర్తుపెట్టుకో. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ధృతరాష్ట్ర పాలన ఈ రాష్ట్రంలో ఉంది. గద్దెను కేవలం మీరు ఒక్క కబంధాలు కట్టుకొని మీరు కూర్చొని ఉంటే కింద దుర్యోధనుడు ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తూ ఉన్నాడు.